Hi, hello, నమస్తే, welcome to S A S T V. నేను శివ. సో ఈరోజు మన కంటెంట్ ఏంటంటే మూవీస్ అని కాదు కానీ ఒక టైప్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్. అంటే సమ్టైమ్స్ మనం ఇమాజిన్ చేసుకుంటాం, అబ్బా ఈ సినిమా ఈ హీరోతో కాకుండా ఈ హీరోతో చేస్తుంటే బాగుండేది, ఈ సినిమాలో ఈ హీరో పక్కన ఈ హీరోయిన్ ఉంటే బాగుండేది అని చాలాసార్లు మనం అనుకోని ఉంటాం కదా. లైక్ that అదే వర్షన్ ఈరోజు మనం ట్రై చేద్దాం. ఒక టైప్ ఆఫ్ పోల్ అని కూడా మీరు అనుకోండిలే. సో మన తెలుగు ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సర్టెన్ హీరోస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పక్కన ఈ హీరోయిన్స్ ఉంటే బాగుంటుంది అని నాకైతే అనిపిస్తుంది. సో ఏది పర్ఫెక్ట్ అనే విషయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో వీడియో మొత్తం చూసిన తర్వాత కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఫస్ట్ ఇందులో మాట్లాడుకోవాల్సి మనం యంగ్ టైగర్ NTR గారి గురించి. సో యంగ్ టైగర్ NTR గారితో ఏంటంటే ఏ హీరోయిన్ చేసినా ఆబ్వియస్లీ మొత్తం ఆ అటెన్షన్ అంతా కూడా NTR గారే గ్రాబ్ చేస్తారు. బట్ సర్టెన్ హీరోయిన్స్ కానీ మేబీ పక్కన ఉంటే, అంటే NTR గారిని కాస్త డామినేట్ చేస్తున్నటువంటి హీరోయిన్స్ ఎవరైనా ఉన్నారని కాస్త ఆలోచిస్తే, సో రీసెంట్ టైంలో డ్రాగన్ సినిమాతో kayadu lohar అనేటటువంటి ఈవిడ చాలా ఫేమస్ అయిపోయినటువంటి విషయం మనకు తెలుసు. సో ప్రీవియస్గా ఆవిడ ఎన్నో సినిమాలు చేశారు. బట్ kayadu lohar ఏంటంటే తీసినటువంటి ఈ డ్రాగన్ సినిమాలో ఆవిడ గ్లామర్ని మొత్తం బయట పెట్టేశారనమాట. Such a chubby cute girl అనిపించింది చాలా మందికి. సో NTR గారి పక్కన ఇన్ కేస్ kayadu lohar కానీ కంబైన్డ్ గా హీరో హీరోయిన్ లాంటి కాన్సెప్ట్ తో వస్తే సో కాస్త కాన్సన్ట్రేషన్ ని కాస్త తారుమారు చేసే విధంగా, కాస్త డామినేట్ చేసే విధంగా ఉంటదని చెప్పి సర్టెన్ కొంతమంది పీపుల్ యొక్క ఒపీనియన్. సో మీ ఒపీనియన్ ఏంటనే విషయాన్ని కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఇక నెక్స్ట్ కాంబో వచ్చేసరికి జూనియర్ NTR తోనే ఇప్పటి వరకు మన ఈ కాంబోని అసలు ఎదురు చూసుండం దీపికా పదుకొనే గారు. సో సాధారణంగా ఇప్పుడు మాక్సిమం బాలీవుడ్ లో, సో రీసెంట్ గానే టాలీవుడ్ లో కాస్త అడుగు పెట్టారనమాట. సో టాలీవుడ్ లో prabhas పక్కన దీపికా పదుకొనే గారు హీరోయిన్ గా చేయలేదు, బట్ అట్లీస్ట్ యాక్ట్ చేశారు. సో కల్కి లాంటి సినిమాకి ఏంటంటే కాన్సెప్ట్ ఓరియంటెడ్ గా చూసినప్పుడు కథ పరంగా మనం అంతా దీపికా గారినే చూసాం. కానీ in case certain hero and heroine అనేటటువంటి కాన్సెప్ట్ లో వస్తే దీపికా పదుకొనే గారు NTR గారు సో ఎలా ఉండబోతోంది అనుకుంటున్నారు ఈ కాంబో? అంటే సర్టెన్ సెట్ అవుతుంది అనుకుంటున్నారా లేదా అనే విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాతో షేర్ చేసుకోండి. ఇక ఈ లిస్ట్ లో నెక్స్ట్ గా చూసుకున్నట్లయితే పుష్ప టూ సినిమాతో ఒక మంచి సక్సెస్ అందుకున్నటువంటి ఐకాన్ స్టార్ allu arjun సినిమాకి సంబంధించి నెక్స్ట్ అట్లీ గారితో సినిమా చేయబోతున్నారు. అండ్ సినిమాకి సంబంధించి హీరోయిన్స్ గురించి కొన్ని కొన్ని మాటలు వినిపిస్తున్నాయి. బట్ సర్టెన్ క్వశ్చన్స్ ఏంటంటే పలానా వాళ్ళు అయి ఉంటే బాగుంటుంది కదా అన్నారు. సో కొంతమంది గురించి వినిపించినట్టు పదం ఏంటంటే జాన్వీ కపూర్ గారు. సో రీసెంట్ గా యంగ్ టైగర్ NTR తో దేవరాలో కనిపించారు. అండ్ బుచ్చిబాబు డైరెక్షన్ లో ram charan గారు చేయబోతున్నటువంటి పెద్ద సినిమాలో కూడా జాన్వీ కపూర్ గారు ఉన్నారు. సో టాలీవుడ్ లో the top most young energetic dancers అంటే ఖచ్చితంగా allu arjun, ram charan, NTR అంటాం. సో ఆల్రెడీ ఇద్దరితో సెట్ అయిపోయింది కదా. సో థర్డ్ గా ఐకాన్ స్టార్ allu arjun తో జాన్వీ కపూర్ చేస్తే కంబైన్డ్ గా ఎలా ఉంటుంది అని అనుకుంటున్నారనే విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాతో షేర్ చేసుకోండి. ఇక అలానే next icon star Allu Arjun గురించి మాట్లాడుతున్నా కాబట్టి next Preity Mukhundhan. So social మీడియాలో ఒక సాంగ్ తో బాగా ట్రెండ్ అయింది ఈవిడ. అండ్ కొన్ని సినిమాలు కూడా చేసింది. బట్ సినిమాలు ఆవిడ ట్రెండ్ అవ్వలేదు, కానీ కాస్త ప్రైవేట్ ఆల్బమ్ సాంగ్స్ లో మంచి పేరు సొంతం చేసుకుందనమాట. అండ్ డాన్స్ పరంగా మంచి కాంపిటీషన్ ఇచ్చినటువంటి ఛాన్సెస్ ఉంది Preity Mukhundhan. So icon star Allu Arjun పక్కన preity mukhundhan కానీ హీరోయిన్ గా చేస్తే ఎలా ఉంటుంది అంటే చాలా మంది ఒపీనియన్ ఏంటంటే ఈ సోషల్ మీడియాలో, ఈ ఇన్స్టాగ్రామ్ రీల్స్లో వాటిలో ఫేమ్ అయినటువంటి వాళ్ళకి కాస్త ఛాన్స్ ఇవ్వడం వల్ల పెద్దగా ఏముండదు, సినిమాలో అంత పెద్ద హైప్ అనేది క్రియేట్ అవ్వదు, హీరోలే మొత్తం గ్రాప్ చేస్తారు అనుకుంటున్నారు. బట్ preity mukhundhan కి సంబంధించినంత వరకు ప్రీవియస్గా ఆవిడ చేసినటువంటి సినిమాలో కూడా ఆవిడ యాక్షన్ బాగానే ఉంటుంది, ఆవిడ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ బాగానే ఉంటాయి, ఆ డాన్స్లో కూడా ఆమె ఖచ్చితంగా చాలా మందిని మెస్మరైజ్ చేసినటువంటి విషయం మనకు తెలుసు. సో ఐకాన్ స్టార్ allu arjun పక్కన preity mukhundhan కానీ హీరోయిన్గా కానీ చేయాల్సి వస్తే ఎలా ఉంటుంది, అది ఎలాంటి కాన్సెప్ట్లో చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? ఆ విషయాన్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇక నెక్స్ట్ తెలుగు సినిమా ఇండస్ట్రీలో the global star Ram Charan గురించి మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి సినిమా పరంగా. అండ్ మ్యాక్సిమం సెలెక్ట్ చేసుకునేటటువంటి కథలో కూడా హీరోయిన్స్కి ఒక మంచి క్యారెక్టర్ ఉంటుంది. అండ్ ఈ విధంగానే హీరోయిన్స్లో కూడా చూసుకున్నట్లయితే సర్టైన్ ఆఫ్ హీరోయిన్స్, కొంతమంది హీరోయిన్స్ కథలో ఆవిడ క్యారెక్టర్ ప్రాముఖ్యత ఉంటేనే చేస్తారు. సో మన rashmika mandanna లాంటి వాళ్ళు. సో ప్రీవియస్ రీసెంట్ టైమ్స్లో ఆవిడ చేసినటువంటి ప్రతి సినిమా కూడా సెన్సేషనల్ హిట్స్ అయితే అందుకుంది. పుష్ప కావచ్చు, యానిమల్ కావచ్చు, రీసెంట్గా వచ్చినటువంటి చావా కావచ్చు. సో ప్రతి సినిమాలో రష్మిక గారు ఖచ్చితంగా ఆవిడ క్యారెక్టర్ బాగుంది అంటేనే మాత్రం ఆవిడ చేస్తున్నారు అనమాట. సో ram charan గారి పక్కన రష్మిక గారు చేస్తే ఎలా ఉంటుంది ఆ కాంబో అన్నది ఒక క్వశ్చన్ అనమాట. సో మీరేమనుకుంటున్నారు ఆ విషయాన్ని కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి. ఇక రష్మిక పేరు ఎలానో వచ్చింది కాబట్టి నందమూరి నరసింహ, నందమూరి బాలకృష్ణ గారి పక్కన రష్మిక గారు కానీ యాక్ట్ చేస్తే ఎలా ఉంటుంది? సో లెజెండ్ సినిమాలో మనకి రాధిక ఆప్టే గారు ఉంటారు కదా, లైక్ ఆ క్యారెక్టర్ వైజ్గా నాకు అయితే గుర్తొస్తుంది, అంటే ఆ క్యారెక్టర్లో ఆవిడ చేస్తుంటే బాగుండేది అనిపిస్తుంది. ఇన్ కేస్ బాలకృష్ణ గారితో rashmika mandanna గారిని యాక్ట్ చేస్తే ఎలా ఉండబోతోంది అంటే ఎలాంటి సినిమాలకు ఓకే చేయబోతారు? రీసెంట్ టైమ్స్లో బాలకృష్ణ గారు కూడా కాస్త ఎక్స్పెరిమెంట్లు చేస్తున్నారు. అబ్బా వన్స్ అపాన్ టైం ఓన్లీ నరకుడుగానే ఉండదు, కానీ రీసెంట్ టైమ్స్లో డాకు మహారాజు ఇట్లాంటి సినిమాస్లో కాస్త డిఫరెంట్ వర్షనే ట్రై చేస్తున్నారు అనిపించింది. So Rashmika Mandanna in case Balakrishna గారితో చేస్తే ఆ కాంబో ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? సో మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇక మన పాన్ ఇండియన్ హీరో అయినటువంటి మన prabhas అన్న. సో prabhas అన్న పక్కన హీరోయిన్ అంటే ప్రజెంట్ ఆయన చాలా డెలికేటెడ్గా, అంటే సాధారణంగా prabhas అన్న పక్కన హీరోయిన్స్ ఒక సినిమా తర్వాత ఇంకో సినిమాకు ఉండరు, ఎక్సెప్ట్ అనుష్క అండ్ కాజల్ తప్పితే మిగతా ఎవ్వరు కూడాను సెకండ్ టైం రిపీట్ అవ్వలేదు. మొదటి నుంచి వచ్చినటువంటి ఈశ్వర్ దగ్గర నుంచి లాస్ట్ వచ్చినటువంటి కల్కి వరకు కూడాను ఏ హీరోయిన్ కూడా మళ్ళీ రిపీట్ అవ్వలేదన్నమాట. సో ఈయన పక్కన తమిళ్లో వచ్చినటువంటి బ్యాచిలర్ సినిమా హీరోయిన్ అనమాట ఈవిడ. సో ఈవిడకి కాస్త రొమాంటిక్ యాంగిల్ ఫీలింగ్స్ ఎక్కువ. సో మన షై టైప్ ఉన్నటువంటి prabhas అన్నకి divya bharati లాంటి హీరోయిన్ గాని వస్తే ఎలా ఉంటుంది అన్న క్వశ్చన్ అయితే చాలా మందిలో రైజ్ అయిందనమాట. అండ్ రీసెంట్ గా సుడిగాలి సుధీర్తో కూడా divya bharati చేయాలనేటువంటి ప్రొడక్షన్ కూడా స్టార్ట్ అయింది, పూజతో స్టార్ట్ అయింది, కానీ బట్ సినిమా అయితే కనుమరుగు అయిపోయింది. సో prabhas పక్కన divya bharati లాంటి హీరోయిన్ కానీ చేస్తే ఎలా ఉంటుంది? సో మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్ లో మాతో షేర్ చేసుకోండి. అండ్ సర్టైన్ ఈ విధంగా చాలా కాంబోసే ఉన్నాయన్నమాట. ఫర్ సపోజ్ వీళ్ళు కానీ చేస్తే ఎలా ఉంటుంది? చాలా వరకు మనం ఏంటంటే డైరెక్టర్ కమ్ హీరోస్ని మనం ఎప్పుడు కంబైన్ చేస్తుంటాం, ఈ డైరెక్టర్తో హీరో చేస్తే సినిమా ఎట్లుంటుందని. బట్ హీరోస్ కూడా మెయిన్ కదా మనకి సినిమాలకి. సో సర్టైన్ సినిమాస్లో హీరో కన్నా హీరోయిన్సే కాస్త ఎక్కువ ఎలివేట్ అవుతూ ఉంటారు. సో ఈ క్రమంలో వీళ్ళందరూ కాస్త పేరు ఎక్కువ ఉన్న కొంతమంది ఉన్నారు, పేరు తక్కువ ఉన్న కొంతమంది ఉన్నారు. సో మీ ఒపీనియన్ ప్రకారం ఈ కాంబోస్లో ఏ కాంబో the best అనిపిస్తుంది అనే విషయాన్ని కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి. అండ్ మీ ఒపీనియన్ ప్రకారం కొన్ని కాంబోస్ సెట్ అయిపోయి ఉన్నాయి మనకి, విజయ్ దేవరకొండ రష్మిక కాంబో, అండ్ అలానే Prabhas and Anushka combo. So like ఇవన్నీ ఏంటంటే సర్టెన్గా వీళ్ళు ఇలానే బాగుంటుంది అని అనుకుంటాం, అంటే బాగా చూడడానికని. సో మీ ఒపీనియన్ ప్రకారం ఇలాంటి బెస్ట్ కపుల్ ఎవరు, అంటే సినిమా హీరో హీరోయిన్స్గా బెస్ట్ కపుల్ ఎవరు అన్న విషయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.